నమస్తే అండి. ఈ రోజు మనం అన్నవరం గ్రామం హనుమంతరావు గారితో ఉన్నాం. రైతు ఎకరంన్నర తోటలో బూడిద గుమ్మడి వేశారు. దీంట్లో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, రైతుని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే హనుమంతరావు గారు.
నమస్తే అండి.
సరే, ఎన్నాళ్ళు అవుతుంది సార్ మీరు తోట వేసి?
తొంభై రోజులు అవుతుందండి.
తొంభై రోజులు అవుతుందా? ఏ విత్తనాలు వేశారు దీంట్లో?
ఇది నాటు బూడిద గుమ్మడి.
నాటు బూడిద గుమ్మడి. గుమ్మడిలో వెరైటీస్ ఉంటాయి కదా, తినే గుమ్మడి, బూడిద గుమ్మడి, వీటిలో ఉంటాయి, రెండు రకాలు ఉంటాయి కదా.
అవునండి. వీటి వీటి వీటిలోనే మూడు రకాలు నాలుగు రకాలు ఉన్నాయి.
వీటిలో బూడిద గుమ్మడిలో కూడా మూడు నాలుగు రకాలు ఉన్నాయి. వీటిలో తేడాలు ఏంటండి?
అదే మైకోన్ విఎన్ఆర్ అని లావు సైజు వస్తుంది
ఇది దీంట్లో బూడిద గుమ్మడిలో
బూడిద గుమ్మడిలో. ఇక నాటు ఏమన్నా చిన్న సైజు అన్న ఇది ఉట్టికి కానీ వాటికి కానీ ఉపయోగిస్తారు. వాటి మీద వీటిని రెండు మూడు రూపాయలు ఎక్కువగా ఉంటారు చిన్నవి అయితే
చిన్నవి అయితే. వీటికి లావ లావు చిన్నవి ఉంటాయి కదా. బూడిద గుమ్మడికాయలు ఉట్టికి తప్పితే మామూలుగా దేనికి వాటర్ అనుకుంటా కదా, తింటారండి?
వాడతారండి. ఈ చట్నీకి వెళ్తుంది, ఇటు మ్యాటర్ బాంబే వెళ్తుంది ఎందుకో కానీ ఎక్కువ చట్నీ అన్న ఈ మెడిసిన్లో కూడా వాడతారు.
బూడిద గుమ్మడి చట్నీలకి మెడిసిన్కి రెండింటికి వాడతారు.
వాడతారు. ఈ చిన్న సైజు అని ఉట్టికి వెళ్తాయి ఎక్కువ తమిళనాడు.
ఉట్టికి వెళ్తాయి. ఇప్పుడు మన ఏరియా ఎక్కువ చిన్న సైజు వాడతారు.
రెండు రకాలు వేస్తూ ఉంటారు. అదే రేపు ఈ సమ్మర్ వచ్చింది ఆ లావు ఎక్కువ వెళ్తాయి, పెద్ద సైజు
ఇప్పుడు లాభ వేస్తే మీకు కూడా దిగుబడి ఎక్కువ వస్తుంది కదా. అంటే కేజీల లెక్క అమ్ముతారా, కాయల లెక్క అండి? ఇది కేజీల లెక్కే.
కేజీ లెక్క.
లావకాయలు అయితే మీకు దిగుబడి ఎక్కువ వస్తుంది కదా,
అది సీజన్ బట్టి ఉంటుంది, మార్కెట్ని బట్టి ఉంటుంది.
అంటే మార్కెట్ను బట్టి టైంను బట్టి వేస్తారనమాట.
ఈ చిన్న సైజు ఎక్కువ కొంటారుగా, రెండు రూపాయలు ఎక్కువ కొంటారు కిలో.
చిన్న చిన్న సైజు అయితే రేట్ ఎక్కువ ఉంటుంది. ఆ వారం మీకు అది దిగుబడి ఎక్కువ వచ్చినా కూడా ఇది రేట్ కవర్ అవుతుంది.
పెద్ద సైజుకి వెళ్తారికి రేట్ కవర్ అవుతుంది.
కాపు ఎలా ఉంటుంది?
కాపు ఏదైనా ఒకటైనా కాస్తుంది, కాకపోతే సీజన్ బట్టి ఉంటుంది.
అంటే ఏ వెరైటీ ఎక్కువ కాపు ఎక్కువ వస్తుంది?
అది ఋతువుని బట్టి. ఓ సీజన్లో అయితే మందులు కొట్టాలి. ఇప్పుడే మందు కూడా వేసిన తర్వాత ఒకసారి కూడా మందు కొట్టలేదు వరకు.
మీరేసిన వెరైటీ ఏదండి ఇది?
ఈ నాటు గుమ్మడి అంటారు దీన్ని,
నాటు గుమ్మడి. దీంట్లో ఇంకా వెరైటీ ఏమి ఉండదు, నాటు నాటు రకం.
నాటు రకం.
ఎన్ని విత్తనాలు పట్టినాయండి ఎకరాకి వచ్చేసి మీకు?
ఈ అరసవాళ్ళు పడతాయండి. అరసవాళ్ళు అంటే దాదాపు ఒక అరకిలో లోపు, అరకిలో ఎత్తులో పడతాయి.
ఒక అర కేజీ విత్తనాలు పడతాయి. ఎంత ఉంటాయి అండి రేట్, ఎలా ఉంటాయి విత్తనాలు?
ఈ వంద నూట యాభై గ్రాముల ప్యాకెట్ చేసి రెండు వందల యాభై ఉంటుంది. అది
నూట యాభై గ్రాములు రెండు వందల యాభై రూపాయలు. అంటే మీకు మూడు ప్యాకెట్లు పడతాయా?
మూడు ఐదు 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 కేజీలు ఐదు ప్యాకెట్లు పడతాయి ఎకరా ఎకరానికి వచ్చేసి
అంతే, అర కేజీ లోపు అంటున్నారు కదా. ఎకరానికి ఐదు ప్యాకెట్లు అంటే ఏడు వందల యాభై గ్రాములు.
ఏడు వందల యాభై గ్రాముల ప్యాకెట్.
అంటే మొత్తం వేసుకున్నా కూడా మీకు పన్నెండు వందల యాభై రూపాయలు విత్తనాలు అవుతాయి.
అవును.
విత్తనాల రేటు పెద్దగా ఉండదు అయితే మీకు.
విత్తనాలు రేటు పెద్ద సమయం ఉండదు, ఈజీ అని పంట, ఎరువులు వేసే పని ఉండదు.
ఓకే. మీరు నాటిన దగ్గర నుంచి ఎన్నాళ్ళకి కాపు వస్తుంది మీకు ఇది?
డెబ్బై రోజులకి కాపు కడుతుంది, తొంభై రోజులకి వచ్చేస్తుంది.
డెబ్బై రోజులు.
ఇంకా రెండో కాపు పడితేనే ఇంకో పదిహేను రోజులు ఇరవై రోజులు ఆగిద్ది. ఓ సై ఇప్పుడు ఇది కోసుకు వేసుకోవచ్చు అన్నమాట ఈ సైజు, ఇది చిన్న సైజు.
అంటే డెబ్బై డెబ్బై రోజుల దగ్గర నుంచి కాపు స్టార్ట్ అయ్యిద్ది. కాయ తయారయ్యటానికి
ఇంకో పదిహేను ఇరవై రోజులు పడుతుంది.
ఇరవై రోజుల్లో కాయ తయారైపోతుంది. అంటే మీరు మొత్తం తోట ఒక రెండు కాపులు తీసుకోవచ్చా?
రెండు కాపులు తీసుకోవచ్చు.
మొత్తం మీద రెండు కాపులు తీసుకోవచ్చు. ఎన్ని టన్నులు వస్తుందండి మొత్తం మనకి ఎకరాకి?
ఈ చేను బట్టి పది టన్నుల దగ్గర ఇరవై టన్నులు వద్దండి.
ఇరవై టన్నులు వస్తుంది. టన్ను ఎంత ఉంటుంది సార్?
నన్ను మనం నంబర్ వరకు అయితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు కొన్నారు.
టన్ను తొమ్మిది వేలు.
ఇవాళ ఈ నవంబర్ అయిపోయింది, డిసెంబర్ వచ్చేసరికి ఇవాళ మూడు వేలు అడుగుతున్నారు.
అంటే సీజన్ బట్టి రేటు ఉంటుంది.
సీజన్ బట్టి కోపిద్దాం చూశాను నేను, మూడు వేలు అన్నారు జరిగి ఆగిపోయాం.
ఇప్పుడు ఇది ఆపుకోవచ్చా మీరు? ఇప్పుడు రేట్ లేదనుకోండి, కొన్ని రోజులు ఆపుకోవాలంటే ఆపుకోవచ్చా?
ఆగుతాయి అండి, ఇంకో ఇంకో నెల రోజుల దాకా ఆగుతాయి.
కాయ తయారైనా కూడా నెల రోజులు ఆపుకోవచ్చు.
ఆగుకోవచ్చు.
రేటుని బట్టి మీరు మార్కెట్ చేసుకోవచ్చు. మార్కెట్ ఎక్కడ ఉంటుందండి మీకు? అంటే బూడిద గుమ్మడికాయల మార్కెట్ ఎక్కువ ఎక్కడ ఉంటుంది?
మనకి బ్రోకర్లో వచ్చి కోసారు,
డైరెక్ట్గా బోకర్లో వచ్చి తీసుకెళ్తారు, మీరు మార్కెట్కి తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు.
చేను దగ్గరికి వచ్చి ఏం లేదు, వాళ్ళే కోసుకుంటారు, మనం పేమెంట్ చూసుకుంటే సరిపోతుంది.
అంటే కొయ్యటం కూడా వాళ్ళే కోసేసుకుంటారా?
వాళ్ళే కోసేసుకుంటారు, వాళ్ళ బ్యాచ్ ఉంటారు, వాళ్ళే కోసేసుకుంటారు.
మీకేం పని ఉండదు అయితే. ఓకే. దీంట్లో ఎరువులు ఏమి వేస్తూ ఉంటారండి?
మనం మిగతా పంటలను బట్టి దేంట్లో పెద్దగా ఎరువు ఏం అవసరం ఉండదండి. ఏ కాంప్లెక్స్ ఒకసారి అయితే కొద్ది కొద్దిగా సరిపోతుంది. ఏదైనా ఎకరానికి ఒక కట్ట
ఎకరానికి ఒక కట్ట అంతే, ఎరువుల పని కూడా లేదు.
లేదు.
మందులు ఏమైనా కొడతారా పెరుగుదలకు కానీ పురుగు మందులు కానీ?
మందులు ఇక్కడి నుంచి చేసిన నాటికి మందు కొట్టాలండి ఈ సీజన్లో అయితే. ఇప్పుడు నేను వేసిన సీజన్లో ఇంతవరకు ఏం మందు కొట్టలే.
మీరే నెలలో వేసారండి?
ఇది సెప్టెంబరు
సెప్టెంబర్ వేసారు. సెప్టెంబర్, అక్టోబర్, నవంబరు, డిసెంబర్తో క్లోజ్. ఈ ఈ కాపు కోసుకుంటే మీరు దీన్ని క్లోజ్ చేసేస్తారు.
రోజు
ఇప్పుడు వేసే వాళ్ళకి పురుగు ఎక్కువ పడుతుంది అంటారా లేదంటే?
తెగులు వద్దండి. ఇప్పుడు వస్తుంది బొప్పాయి తెగులు, అది తెగులు అది.
అదంతా తెగులు.
ఆ రకంగా చెట్టు కూర పెరగదు, ఎక్కువ మందులు కొట్టాలి.
ఇప్పుడు అక్కడ ఏదో ఒక దగ్గర మాడిపోయినట్టుగా కొద్దిగా, అంటే అది తెగులేనా?
కొండు రంగేగా, ఆ కొండు రంగు కొండు రంగేగా అదే తెగులు, అదే తెగులు.
అక్కడ ఉంది చూడండి.
ముందుగా సారా
దానికి పురుగు మందులు ఏమన్నా కొడితే ఆగదండి అది?
అవి ఎక్కువ వాడాలి,
ఎక్కువ మందులు కొట్టుకోవాలి. మీరు వేసిన టైంలో అయితే మందులు అవసరంలా.
అవసరంలా.
మీరు ఏమన్నా మందులు కొట్టారా ఇప్పుడు పెరగడానికి కానీ మామూలుగా?
ఏం లేదండి, అలా పైపే పెట్టాలి. దీనిలో
అసలు రూపాయి పెట్టుబడి పెట్టలా.
పెట్ట పెట్టాము, ఒక కట్టపిండి వేసాము, నీళ్ళు పెట్టాము.
ఒక కట్ట పిండి వేసారు, విత్తనాలు ఇంకంతే, వేరే ఏం లేదు. మిగతా ఈ టైంలో మినుము అవి వేస్తూ ఉంటారు కదా, ఆ పంటలతో పోల్చుకుంటే గుమ్మడి మనకి దిగుబడి అది బాగానే ఉంటుందా?
ఇదే అండి లాటరీ అండి ఇది గుమ్మడి అల్ల. ఇప్పుడు కోయకుండా ఎవరు రాకుండా వదిలిపెట్టినా వదిలిపెట్టేస్తారు.
అసలు కొయ్యకుండా.
మాకు కోత కూలి కూడా రావట్లేదని చెప్పేసి ట్రాన్స్పోర్ట్ రావట్లేదని కూడా రాపోయారు.
ఆహా.
అది కూడా ఉంది దీనికి.
అంటే ఎప్పుడు ఒకలాగా ఉండదు మార్కెట్.
ఉండదు ఉండదు.
అంటే ఇప్పుడు లాస్ట్ మీరు తొమ్మిది వేలది మూడు వేలకు వచ్చిందని చెప్తున్నారు కదా, ఆ మూడు వేలకు కూడా కోత కూలి కూడా దండగ వస్తుందా? అంటే మూడు వేలు మనకి టన్నుకి మూడు వేలు ఇచ్చినా కూడా అది కూడా మనకి దండగ వస్తుంది అంటారు?
ఏముందండి మనకు పదిహేను టన్నులు అయినాయి అనుకో ఓ నలభై వేలు వస్తాయి.
అంటే పెట్టుబడి లేదు కాబట్టి ఎంత వచ్చినా దండగ ఉండదు అంటారు.
దాంట్లో ఉండదు అసలు. కొయ్యకుండా ఇచ్చి పెడితే అది కూడా మనకి ఇదేం కాదు.
మీకు మీకు మంచి రేటు ఉంటే మీకు తొమ్మిది వేలు అంటే దాదాపుగా లక్ష ఎనభై వేలు వస్తాయి కదా. ఇరవై టన్నులు అంటే లక్ష ఎనభై వేలు వస్తుంది. మంచి రేట్ అది.
దీనికి కింద పెట్టేసాను పోయిన సంవత్సరం, అది లక్ష యాభై వేలు వచ్చింది.
లక్షన్నర వచ్చినాయి. అదే అదే
ఎకర ఎకరన్నర ఇది
అంటే అదృష్టం అంతే.
అదృష్టం. డెబ్బై డెబ్బై వేల దగ్గర నుంచి లక్ష రూపాయల దాకా వస్తాయండి.
మినిమం డెబ్బై వేలు తగ్గదు మూడు వేలు ఉన్నా కూడా.
తగ్గదు అంటే ఇట్లా ఇప్పుడు జరిగింది చూడండి, మూడేళ్ళు అయితే డెబ్బై వేలు రావాలండి, నలభై వేలు నలభై ఐదు వేలు.
ఓకే.
మొన్నటిదాకా ఉండదు రేటు ఎనిమిది వేలు తొమ్మిది వేలు. ఆ ప్రకారం అంటేనో మనకి డెబ్బై వేలు లక్ష రూపాయలు దాకా
అంటే ఈ మార్కెట్ని చూసుకుంటా ఒక నెల అయినా కాయ ఆపుకుని మార్కెట్ బట్టి మీరు అమ్ముకుంటా ఉంటారు.
చెప్పలేమండి. ఒక సంవత్సరం రాదు కూడా మార్కెట్ ఒక సంవత్సరం.
ఎప్పుడన్నా అలా లాస్ అయింది ఏమన్నా ఉండిందా?
ఇప్పుడు ఇప్పుడు మొన్న మే దగ్గర మే నుంచి ఆగస్టు దాకా అయితే పన్నెండు ఏరియాలు వేశారు. కిలో పదిహేను రూపాయలు, పద్దెనిమిది రూపాయలు,
కిలో పద్దెనిమిది రూపాయలు.
టన్ను పదిహేను వేలు.
మామూలు రేటు కాదు కదా, మినుం కన్నా ఎక్కువ రేటు ఉంది కదా.
మరి అట్ట వస్తాయి. మనకి ఐదారు రూపాయలు అమ్మినా కానీ మనకి గిట్టుబాటు అయిద్దండి బాగాను. ఐదు రూపాయలు ఆరు రూపాయలు అమ్మినా మినుం గడ్డి ఎక్కువ వస్తాయి,
ఐదారు వేలు అమ్మినా కూడా మీకు మినుం కన్నా ఎక్కువే వస్తుంది.
ఎక్కువ వస్తాయి.
ప్లస్ పెట్టుబడి పెట్టక్కర్లేదు, మీకు మార్కెట్ ఉండాలి మెయిన్.
అది మార్కెట్ లా లాటరీ అనమాట.
ఎక్స్పోర్ట్ ఉంటేనే మీకు గిట్టుబాటు అవుతుంది. లోకల్ మార్కెట్లో అమ్ముకోవాలంటే కుదరదు.
మనం అమ్మలేము తీసుకెళ్ళి, వాళ్ళు కొనుక్కోవాలి,
బ్రోకర్లు వచ్చి తీసుకెళ్తాం తప్పితే రైతు వారీగా మార్కెట్ చేసుకోవడం అనేది జరగదు.
చేయలేము, జరగదు.
ఓకే. అంటే మీకు బ్రోకర్లు నాటే ముందు ఏదన్నా మీకు తీసుకుంటామని చెప్తారా లేదంటే?
అదే ఉండదండి, వాళ్ళు తీసుకుంటాం చేస్తామని ఏం చెప్పరు. మనం ఏదో ఆటోమేటిక్గా చేను ఖాళీని బట్టి వేసుకుంటామంటే ఒక సంవత్సరం కలుస్తుంది, ఒక సంవత్సరం కలవదు.
తోట వేసిన దాన్ని బట్టి మీరే బ్రోకర్లని టచ్ కలుస్తారా?
లాగడ నంబర్ ఉంటుంది మన దగ్గర, పోసుకెళ్ళిన వాళ్ళకి వాళ్ళకి చేతి ఒకరికి ఇద్దరికి వాళ్ళే వస్తారు.
ఓకే.
నేను ఫోన్ చేశాను, ఫోన్ చేస్తే బాగా మనం వచ్చేసిందండి. అయితే ఇరవై రోజులు ఆగండి అన్న వస్తే వస్తుంది అన్నారు. సరే సై లావు అయినా కానీ తర్వాత వస్తారు, మేము మేలకుండా ఊరుకున్నాం.
ఇంకంతే. ఇదండి మనకి రైతు వచ్చేసి అయితే మనకి బూడిద గుమ్మడ వేసుకోవడం మంచిదే అని చెప్తున్నారు. ఒక్కొక్కసారి ఇంతకు ముందు రైతే తొమ్మిది వేల కాడికి టన్ను అమ్మే అని చెప్తున్నారు. ఇప్పుడైతే మూడు వేలు ఉండిందని చెప్తున్నారు. మూడు వేలు కూడా ఒక్కొక్కసారి మూడు వేలు కూడా ఉండదని చెప్తున్నారు. ఆ పూర్తిగా మూడు వేల రూపాయలు కూడా లేకపోతే రైతుకి గిట్టుబాటు కాదని చెప్తున్నారు. మామూలు కనీసం మూడు వేలు అని ఉంటే ఒక నలభై వేల రూపాయలు రైతుకు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మంచి రేటు ఉంటే మంచి డబ్బులు వస్తాయి, లేదంటే ఆ, రాదని చెప్తున్నారు. ఇది ఒక లాటరీ ప్రాసెస్ లాగా ఉండేది. బూడిద గుమ్మడికాయ అనేది ఎక్స్పోర్ట్ ఉన్నప్పుడు మాత్రమే మార్కెట్ చేసుకోగలుగుతాం, లేదంటే కుదరదని చెప్తున్నారు. కాకపోతే పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదని చెప్తున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకే మన raitu nestham family channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి.